సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన హీరోయిన్ల సినీ ప్రయాణం ఎలా ఉంటుందయా అంటే దీపం ఉండగానే చక్కబెట్టుకునే పరిస్థితి. పాపం అందుకే చిన్న వయసులో హీరోయిన్లుగా అడుగుపెట్టిన వాళ్ళు వయసు మళ్ళిన పెళ్లి, ప్రేమ ఈ విషయాలన్నీ పక్కన పెట్టేసి అవకాశాలను వదులుకోకుండా వచ్చిన అవకాశాలన్నీ వాడుకుంటూ భాషాభేదం లేకుండా తెగ నటించేస్తూ ఉంటారు. తీరా సినిమా అవకాశాలు రాను రాను తగ్గుముఖం పట్టడం, పైగా వయసు కూడా మీద పడడంతో అప్పుడు గాని గుర్తురాదు ఈ ముద్దుగుమ్మలకి ఆ ఇక పెళ్లి చేసుకునే వయసు వచ్చింది అని. అలా ఎందరో హీరోయిన్లు సినిమా ప్రయాణంలో పెళ్లి విషయాల్ని పక్కన పెట్టిన వాళ్ళు, లేటుగా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు, అసలు పెళ్లి చేసుకోకుండా ఇంకా ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. విషయంలోకి వెళ్తే అలా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దక్షిణ భారతదేశంలోనే మంచి హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న ఓ ముద్దుగుమ్మ మన తెలుగులో కూడా హీరోయిన్గా నటించి అలరించి మొత్తానికి తన నలభై ఏళ్లకి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో పడిపోయి ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు లేటెస్ట్గా తన పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఇప్పుడు ఈ టాపిక్ ఓ హాట్ న్యూస్గా మారింది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదండి, పూజా గాంధీ. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. మోడల్గా కెరియర్ని ప్రారంభించిన పూజ కన్నడ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా రాణించింది. ఆ తర్వాత తమిళ్, మలయాళం, ఇక మన తెలుగులో కూడా ముక్కంటి, దండుపాళ్యం మరియు తగ్గేదేలే వంటి సినిమాల్లో నటించి అలరించింది. హిందీలో ఖత్రోం కి కిలాడి అన్న సినిమాతో అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత బెస్ట్ డెబ్యూ హీరోయిన్గా, పర్ఫార్మెన్స్ యాక్ట్రెస్గా అవార్డులని కూడా అందుకుంది. హీరోయిన్గా మాత్రమే కాదు, ప్రొడ్యూసర్గా కూడా మారి పలు సినిమాలకి నిర్మాతగా కూడా వ్యవహరించింది. అలాంటి పూజా గాంధీ వయసు ఇప్పుడు నలభై రెండేళ్లు. గత కొన్నాళ్లుగా విజయ్ మోర్టే అనే బిజినెస్ మ్యాన్తో ప్రేమలో ఉన్న ఈ భామ మొత్తానికి పెద్దల అంగీకారంతో ఎంతో చక్కగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో బెంగళూరులో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ఈ పెళ్లికి ఇటు సినిమా ఇండస్ట్రీలోని ప్రముఖులు మరియు రాజకీయవేత్తలు కూడా హాజరై సందడి చేశారు. మరి నలభై రెండేళ్లకి పెళ్లి చేసుకుని ఓ ఇంటిది అయిన మన టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఆ హీరోయిన్ లేటెస్ట్ పెళ్లి ఫొటోస్ని మీరు కూడా చూసేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.